Audio Jungle.
కరీంనగర్ జిల్లా అర్బన్ ఎక్సైజ్ సీఐ రాములు మీడియాతో మాట్లాడుతూ మద్యం షాపుల నోటిఫికేషన్ విడుదలై వారం రోజులు అవుతున్న 50 దరఖాస్తులు రావడం జరిగింది. ఒక్కొక్క షాపు టెండర్ 3 లక్షల రూపాయలు కట్టి టెండర్లో పాల్గొనాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మద్య నిషేధ శాఖ నుంచి, ప్రొహిబిషన్ అండ్ మద్య నిషేధ శాఖ నుంచి 2025-27 సంవత్సరాలకు గాను, 2 సంవత్సరాల లీజ్ పీరియడ్కి గాను స్టేట్ లోపల 2620 మద్యం షాపులు, అంటే లిక్కర్ బయటకు అమ్మే షాపులు, రిటైల్ అవుట్లెట్ల కోసం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాని లోపల భాగంగా మన కరీంనగర్ జిల్లా లోపల 94 షాపులు నోటిఫై చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా 94 షాపులు ఉండేవి, సేమ్ నెంబర్ అనేది మారలేదు. 94 షాపులకు 94 షాపులు కూడా నోటిఫై చేయడం జరిగింది. దీన్ని అంటే మనకు కమిషనర్ గారి ఆదేశాల మేరకు 26/9 అంటే మనకు సెప్టెంబర్ 26 తేదీ రోజు మన నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. గెజిట్ పబ్లిష్ చేసినాం, గెజిట్లు కూడా అందరికీ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత 26 నుంచి మనము అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. మనకి ఈసారి అప్లికేషన్స్ తీసుకునే రోజులు అనేవి ఎక్కువ వచ్చినాయి. అంటే పండు మధ్యలో దసరా కానీ ఉండడంతో హాలిడేస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాంతోపాటు ఎక్కువ రోజులు అప్లికెంట్స్కు తీసుకోవడానికి అందరికీ అవకాశం ఇవ్వడం కోసం అనేది ఎక్కువ రోజులు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది మనకు లాస్ట్ డేట్ అనేది ఈ నెల 18వ డేట్ వరకు కూడా అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. 18వ డేట్ యాక్చువల్గా అయితే 5 గంటల వరకు ఛాన్స్ ఉంటుంది. 5 గంటల తర్వాత కూడా, అంటే 5 గంటల తర్వాత వచ్చిన వాళ్ళకి కాదు కానీ 5 గంటల కంటే ముందు వచ్చిన వాళ్ళకు టోకెన్స్ ఇచ్చి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మనం ఈ ఒక్కో షాప్ మీద ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయి కాబట్టి ఎక్కువ వచ్చిన అప్లికేషన్స్ ఎవరికి కేటాయించాలన్నది మనం డ్రాల్ ఆఫ్ లాట్స్ లోపల తీయడం జరుగుతుంది. డ్రా తీసి అందులోపల ఎవరికి ఒక షాప్ మీద సపోజ్ ఒక 50 అప్లికేషన్లు వచ్చినాయి అనుకుందాం. 50 అప్లికేషన్స్ వస్తే ఒక్కొక్కరికి ఒక సీరియల్ నెంబర్ ఇస్తాం మనం ఇది అప్లికేషన్ తీసుకునే టైం లోపల. ఆ తీసుకున్న వాళ్ళకి వెళ్ళి 50 అప్లికేషన్స్ను 50 నెంబర్లు కూడా మనం టోకెన్ రూపంలో వేసి అందులోపలికి వెళ్ళి ఒకళ్ళను డ్రా పద్ధతి లోపల ఎన్నిక చేయడం జరుగుతుంది. వాళ్ళకు షాప్ కేటాయించడం జరుగుతుంది. కేటాయించిన ఎవరికైతే షాప్ వస్తుందో వాళ్ళు వెంటనే ఆ రోజు కానీ 23 నాడు డ్రాల్ ఆఫ్ లాట్స్ ఉంటుంది మనకు. 23 నాడు 11 గంటలకు ఒక సీరియల్ నెంబర్ తర్వాత ఒక సీరియల్ నెంబరు కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యం లోపల మేడమే తీస్తారు. డ్రాల్ ఆఫ్ లాట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ డ్రా పద్ధతి లోపల షాప్ వచ్చిన వాళ్ళు వెంటనే ఆ రిక్వైర్డ్ ఏదైతే మన ఏరియాని బట్టి మనకు స్లాబ్లు ఉంటాయి. ఒక్కో షాప్కు ఎంత సంవత్సరానికి ఎంత లైసెన్స్ ఫీ కట్టాలన్నది దాని లోపల 1/6 కట్టాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ కరీంనగర్ టౌన్ లోపల 65 ల్యాక్స్ ఉంది. 65 ల్యాక్స్ ప్లాట్ కాబట్టి ఆ 65 లోపల 1/6 అంటే 10,83,000 వెంటనే చలాన్ రూపంలో మేము చలాన్ తీసి ఇస్తాం. అక్కడ బ్యాంక్ లోపల కట్టేయాల్సి ఉంటుంది. తర్వాత డిసెంబర్ 1 నుంచి వాళ్ళ షాప్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన ప్రాసెస్, సెలక్షన్ ఆఫ్ ప్రెమిసెస్ అంటే ఎక్కడ పెట్టాలి, షాప్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నది వాళ్ళు చూస్ చేసుకొని, రూల్స్ ఉంటాయి కాబట్టి బడి గుడి అవన్నీ చూసుకొని 100 మీటర్ల దూరం లోపల వాళ్ళు ప్రెమిసెస్ సెలెక్ట్ చేసుకుంటే ఆ తర్వాత అప్పటి నుంచి ఇది డిసెంబర్ 1 నుంచి 2027 నవంబర్ 30 వరకు నడుపుకోవడానికి అవకాశం ఉంటుంది.